హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో world's first speaking Hanuman Chalisa book అయితే చూద్దాము. మనం ఇంతకుముందు వీడియోలో స్పీకింగ్ భగవద్గీత బుక్ చూసాం కదండి, అలానే ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్న కార్డులో ఎయిట్ లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, ఈ ఎయిట్ లాంగ్వేజెస్లో మనం ఈ బుక్ అయితే వినొచ్చు. అలానే స్పీడ్ కంట్రోల్ కూడా ఉందండి. జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ నుండి వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ వరకు మనకి నచ్చిన స్పీడ్లో మనమైతే దీన్ని సెట్ చేసుకొని వినొచ్చు అనమాట. అలానే మనకి ఇందులో కిడ్స్కి సంబంధించిన బుక్ కూడా ఉందండి, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇక్కడ రీడింగ్ డివైస్ చూసారు కదా, మనకి ఈ డివైస్ వచ్చేసి హనుమాన్ చాలీసా కాబట్టి గద రూపంలో ఇచ్చారు. వాల్యూమ్ అయితే గదకి తగ్గట్టుగానే అంత పవర్ఫుల్గా వస్తుందన్నమాట. స్పీకరు చాలా బాగుంది. వాల్యూమ్ అడ్జస్ట్ బటన్స్ కూడా ఉన్నాయి, రికార్డ్ బటన్ కూడా ఉంది. ఇప్పుడు మనకి ఇది ఎలా ప్లే అవుతుందో చూద్దాం.
हाथ वज्र और ध्वजा विराजै, कांधे मूंज जनेऊ साजै।
విన్నారు కదండి, మీకు ఇందులో చూసిన దానికంటే ఇంకా మనకి డబల్ టైం ఉందన్నమాట. ప్రత్యక్షంగా చూసినప్పుడు నాకు బాగా నచ్చిందనమాట.
महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी।
అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రెయిన్లీలో ఉంది చూసారా. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు ఇక్కడ ఈ బ్రెయిన్లీలో చూసుకొని వాళ్ళు ఆ రీడింగ్ డివైస్ని ఏ చాప్టర్ కావాలంటే ఆ చాప్టర్లో ప్లేస్ చేసినట్లయితే వాళ్ళు ఆ చాప్టర్ని వినొచ్చు. అలాగే ఇందులో చాప్టర్స్ వైజ్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఏ చాప్టర్ మీద టచ్ చేసినా కూడా మనం ఆ రీడింగ్ డివైస్తో ఆ చాప్టర్ అయితే ప్లే అయిపోతుంది. కంప్లీట్గా బుక్లోకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఈ రీడింగ్ డివైస్ వచ్చేసి మనం ఒక్కసారి ఛార్జింగ్ పెట్టినట్లయితే త్రీ చాప్టర్స్ వరకు వినొచ్చండి. అలాగే చాలా స్ట్రాంగ్గా స్టాండర్డ్గా కూడా ఉంటుంది. అలాగే మనకి హనుమాన్ చాలీసా బుక్లో వచ్చేసి ప్రతి ఒక్క శ్లోకము అలాగే భావము చాలా వివరంగా చెప్పబడిందండి. ఇన్ని లాంగ్వేజెస్లో మనకి ఇంత వివరంగా ఉండడం చాలా గొప్పతనం అన్నమాట. అంత క్వాలిటీ ఉంది ఈ బుక్ అనేది. అలాగే రీడింగ్ డివైస్ కూడా.
जय श्री राम। हाथ वज्र और ध्वजा विराजै, भीम रूप धरि असुर संहारे। रामचंद्र। ॐ श्री गुरुभ्यो नमः।
అలాగే మనం దీన్ని ఒకసారి చాప్టర్ వైజ్ కూడా ప్లే చేసేసుకోవచ్చు. చాప్టర్ దగ్గర ప్లే చేసి పక్కన పెట్టుకుంటే అది ప్లే అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు శ్లోకాలు ఎలా ప్లే అవుతాయో చూద్దాం.
बरनउँ रघुबर बिमल जसु, जो फल चारि।
నా గురుదేవుడి చరణ కమలముల ధూళితో నా మనసనే అద్దమును స్వచ్ఛపరచుకొని నేను శ్రీరామ ప్రభువు నిర్మ.
श्री गुरु चरण सरोज रज, निज मनु मुकुरु सुधारि। बरनउँ रघुबर। श्री गुरु चरण सरोज रज, निज मन। श्री गुरु चरण सरो श्री गुरु चरण सरो श्री गुरु चरण सरोज श्री गुरु चरण सरोज रज, निज मनु।
ఇక్కడ ఒకే హనుమాన్ చాలీసా డిఫరెంట్ ప్లేసెస్లో ప్లేస్ చేసినప్పుడు డిఫరెంట్ వాయిస్లో వచ్చాయి కదా, అలా మీకు నచ్చిన వాయిస్లో వినొచ్చు అనమాట. ఏ సింగర్ పాడింది నచ్చితే అది వినొచ్చు.
तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मन डेरा। राम राम।
ఇలా మనం చూస్తూ పోతే ఈ హనుమాన్ చాలీసా బుక్ వింటూ ఉంటే వినాలనిపిస్తుందండి, అంత బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ శ్లోకాలు, దాని కింద భావం అన్నమాట.
Side words. Next continue continue.
Shankar सुवन केसरी नंदन।
ఓ భగవంతుడైన శివుని అవతారమా, రాజా కేసరి యొక్క సంతానమా.
भारत की जय हनुमान लला की, भारत की जय हनुमान लला की।
శాంతం శాశ్వతమవ్యయం अप्रमेयमनघम् निर्वाण शान्तिप्रदम् ब्रह्मा शम्भु फणीन्द्र से I adore the Lord of the universe, bearing the name of Rama, Krishna of all.
Telugu.
జాంబవంతుడి సుందర పలుకులు హనుమంతుడి హృదయానికి ఎంతో ప్రియమనిపించాయి.
సాంస్క్రిట్, హిందీ ఉంటే తెలుగు వస్తుంది.
ఆయన అన్నారు, ఓ సోదరా, మీరంతా దుఃఖాన్ని సహించి కందమూలాలు ఫలాలు భుజిస్తూ నా కోసం వేచి ఉండండి.
ఓకే. చాప్టర్ సిక్స్ నుండి మనకి సుందరాకాండ స్టార్ట్ అవుతుందండి. ఈ హనుమాన్ చాలీసా ఇంకా సుందరాకాండ బుక్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ హాలిడేస్లో పిల్లలకి పరిచయం చేయండి, తప్పకుండా వాళ్ళకు కూడా నచ్చుతుంది. అలాగే నెక్స్ట్ వీడియో కూడా కంప్లీట్గా పిల్లల బుక్ అండి, బాగుంటుంది, తప్పకుండా చూడండి. Thank you.